వీక్షకులకు నమస్కారం. పరీక్షల సమయం వచ్చేసింది. తల్లిదండ్రులకి పిల్లలకి ఒక ప్రళయం అన్నమాట. ఎలా తప్పించుకుంటామా, ఎప్పుడెప్పుడు బయటపడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. దీని గురించి పరీక్షల్లో ఒత్తిడిని పిల్లలు తల్లిదండ్రులు ఎలా తట్టుకోవాలి అని ఒక ఆర్టికల్ని నేను రాసి ఈనాడు పేపర్ వసుంధరికి పంపించాను. అది 7వ తారీఖు ఫిబ్రవరి 2025న చూడండి ప్రింట్ అయిందనమాట వసుంధరలో. హగ్ ఇవ్వండి పరీక్షా సమయం అనే హెడ్డింగ్తో manjula chintamaneni అని ఉంది కదా. అయితే ఇందులో నేను రాసిన దాంట్లో కొన్ని ఎడిట్ చేశాను నేను తెలుగులో. పిల్లల్ని దగ్గరగా తీసుకుని నా తల నిమురుతూ వెన్ను నిమురుతూ వాళ్ళకి సాంత్వన ఇవ్వండి అని తెలుగులో రాస్తే వాళ్ళు చిన్నగా సింపుల్గా హగ్ ఇవ్వండి అన్నారు. అయితే నేను ఏ సమయంలో ఎప్పుడు ఎలా ఆహారం ఇవ్వాలో పరీక్షల సమయంలో అనేది వివరంగా రాస్తే వాళ్ళు ఎడిట్ చేసేసుకుని, వాళ్ళకి ప్రింటింగ్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, పేపర్లు అడ్జస్ట్ చేసుకుంటూ సింపుల్గా ఎడిట్ చేసి పౌష్టికాహారం అని రాసేసారు. మరి పౌష్టికాహారం అంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏంటి అనేది నేను ఏ విధంగా అయితే పిల్లలకి పరీక్షల సమయంలో పౌష్టికాహారాన్ని అందజేశాను అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయబోతున్నాను. పరీక్ష రోజు పొద్దున 6ంటికి నిద్రలేపి చక్కగా కాలకృత్యాలన్నీ తీర్చుకున్నాక స్నానం అది చేసినాక కొద్దిసేపు ఒక్క నిమిషం 2 నిమిషాలు అలవాటును బట్టి జపం, ఏదైనా మంత్రం ఉంటే జపం చేయడం, ఏమీ లేకపోతే దేవుడికి ఒక పువ్వు కోసుకొచ్చి పెట్టడం, లేదు అనుకుంటే కొద్దిసేపు శ్వాస మీద ధ్యాస, లేదైనా ఏదైనా నచ్చిన భగవంతుని నామస్మరణ 1 నుంచి 5 నిమిషాలు తప్పకుండా చేయించండి. తర్వాత టిఫిన్స్ తినడం మానేస్తారు. టిఫిన్ తినడం మానేయాల్సిన అవసరం లేదు. కంపల్సరీ ఇడ్లీ, దోశ లాంటివి పెట్టచ్చు. ఇడ్లీ అంటే చక్కగా అరుగుతుంది, దోశ అంటే కొద్దిగా మత్తుగా ఉంటుంది, మందంగా ఉంటుంది, పెట్టకూడదని కాదు, ఎక్కువగా కాకుండా 2 దోశలు పెట్టచ్చు, ఇడ్లీలు 4 వరకు పెట్టచ్చు. పిల్లలు స్కిప్ చేసేస్తూ ఉంటారు. తల్లి తండ్రి కానీ ఎవరైనా కంపల్సరీ వాటిని తినిపించాలి. గ్యాస్ వస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కొద్దిగా పెరుగు, మజ్జిగ, చల్లటి పాలు అలాంటివి తాగించాలి. పొద్దున పూట టిఫిన్ అయితే కంపల్సరీ పెట్టాలి. తర్వాత ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు, లోన్కి వెళ్ళేటప్పుడు ఒక ఎనర్జీ బార్ కానీ, ఏదైనా బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ ఏదో ఒకటి తప్పకుండా తినిపించండి. ఎందుకంటే 3 గంటలు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. 3 గంటలు మనం తిన్న టిఫిన్ అంతా కడుపు ఎనర్జీ వాడేసుకుంటుంటుంది డైజెషన్కి. బుర్రకి ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాలి కాబట్టి ఈ బుర్రకి ఎనర్జీ తక్కువ అవుతుంది. కాబట్టి బుర్రకి ఎక్కువగా ఎనర్జీ కావడం కోసం క్లాస్లో ఎగ్జామ్ హాల్లో అడుగు పెట్టే ముందు ఒక చాక్లెట్, ఒక బిస్కెట్, ఏదో ఒకటి హెల్తీ ఫుడ్, స్వీట్స్ లాంటివి, నీరసం రాకుండా ఉండేవి, ఫ్రూట్స్ అయినా డ్రై ఫ్రూట్స్ అయినా చక్కగా తినిపించి పంపించండి. వాటర్ బాటిల్ తప్పకుండా ఇవ్వండి. వాటర్ తాగుతారు, అప్పుడు బ్లడ్ ఫ్లో అవుతుంది, చక్కగా ఆక్సిజన్ వస్తుంది బుర్రకి, చక్కగా ఇది చేస్తారు. ఇంటికి వచ్చినాక ఎగ్జామ్ ఎలా రాసావు అని గట్టిగా అడగద్దు. పేపర్ ఈజీగా ఉందా, బాగానే ఉందా, హ్యాపీగానే ఉందా, ప్రాబ్లం ఏం లేదు కదా, అలాగ పాజిటివ్ వేలో మీకేదో ఇంట్రెస్ట్ లేదు మొక్కుబడిగా అడుగుతున్నారు అన్నట్టు చెప్పండి. వాళ్ళే చెప్తారు ఇన్ని మార్కులు వస్తాయి, ఇన్ని పోతాయి, ఇలా డల్గా రాశాను, పోతే వదిలే మళ్ళీ చూద్దామని భరోసా ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఎగ్జామ్ కోసం వాళ్ళు నిద్రపోవాలనుకుంటే చక్కగా నిద్రపుచ్చేయండి ఆ రోజు. లేదు చదువుకుంటామంటే నెక్స్ట్ ఎగ్జామ్ కోసం చదువుకోండి. రాత్రి 10, 11, 12 వరకు చదువుకున్నాక ఇంకా పడుకోబెట్టండి. తొందరగా పడుకునే వాళ్ళు ఉంటే చక్కగా తొందరగానే పడుకోబెట్టండి. బాగా చదువుకుని పడుకుని లేట్గా పడుకునేది ఉంటే లేట్గానైనా పడుకోబెట్టండి. కానీ మర్నాడు ఎలాగూ సెలవు ఉంటుంది కాబట్టి పొద్దున 9 అయినా 8 అయినా 10 అయినా నిద్రపోనీయండి. వాళ్ళకి తగినంత నిద్ర ముఖ్యం. ఎందుకంటే చదవడం వల్ల బుర్ర అలసిపోతుంది. అలసిపోయిన బుర్రకి నిద్ర ఎక్కువ వస్తుంది. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాక నిద్రపోరా అన్న నిద్రపోరు. ఎందుకంటే చదివే పని ఉండదు, బుర్రకి శ్రమ ఉండదు కాబట్టి నిద్ర రాదు. కాబట్టి 8, 9, 10 అయినా కూడా వాళ్ళకి కావాల్సినంత 8 నుంచి 10 నుంచి 12 గంటల వరకు నిద్రపోనియండి. తర్వాత రోజు సెలవే కాబట్టి. ఒకసారి నిద్ర లేచినాక వాళ్ళకి టిఫిన్ స్కిప్ చేయొద్దు, టిఫిన్ పెట్టండి. పుస్తకాలు ముందేసుకుని కూర్చుంటారు. టిఫిన్ తిన్న తర్వాత 2 గంటలకి ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి పెట్టండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇలాంటివి పెట్టండి. తర్వాత మధ్యాహ్నం 12, 2 ఆ టైంలో వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు భోజనం పెట్టండి. భోజనం పెట్టమన్నాం కదా అని మాంసాలు ఈ నాన్ వెజ్లు కాకుండా వెజిటేరియన్ ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మసాలాలు అవి తగ్గించి పెట్టండి. చక్కగా ఆకుకూర పప్పులు, పాలు పోసిన కూరలు, మసాలాలు, ఉప్పు కారాలు తగ్గించిన కూరలు, నూనె కూడా లేకుండా చూసుకుని పెట్టండి. తర్వాత సాయంత్రం అయినాక పొద్దున్న డ్రై ఫ్రూట్స్ పెడితే సాయంత్రం అరటిపండు, యాపిల్ పండు, కమలాలు, బత్తాయిలు, ఇలా సీజనల్గా ఏ అయితే ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ పెట్టండి. పొద్దున టిఫిన్ తర్వాత ఫ్రెష్ ఫ్రూట్స్ ఇస్తే, తాజా పండ్లు, సాయంత్రం భోజనం తర్వాత 2-3 గంటల తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి. చదువంతా కూడా 4, 6 మధ్యలో కంప్లీట్ అయ్యేటట్టు చూడండి. ఆ సమయంలో 4 అయితే 4, 6 అయితే 6 వాళ్ళని ఆరు బయటకు తీసుకెళ్ళి చక్కగా ఆడండి. ఆడడానికి మీ దగ్గర షటిల్ ఉంటే షటిల్ ఆడండి, లేదు అంటే పరుగు పందెం, నేల బండ, అంటే చేతులకి కాళ్ళకి దెబ్బలు తగలకుండా చిన్న చిన్న ఆటలు, ఒళ్ళు కదిలేలాగా కరెంటు స్తంభం చుట్టూ, ఇంటి చుట్టూ పరిగెత్తడం, ఇలాంటి ఆటలు ఆడిచి శారీరకంగా కొద్దిగా శ్రమ పెట్టండి. తర్వాత మళ్ళీ ఏమన్నా వచ్చినాక, లోనకి వచ్చినాక, ఆటలు అవి లోనకి వచ్చినాక స్నానాలు అవి చేసి భోజనం చేసి ఇంకేమన్నా చదువుకోవాలి అనుకుంటే తప్పకుండా చదువుకోమనండి. 1 గంట 2 గంటలు. రాత్రి ఎట్టి పరిస్థితుల్లోనూ 8, 9 లేకపోతే 10:00కల్లా నిద్రపుచ్చేయండి. నిద్రపుచ్చేటప్పుడు వాళ్ళకి చక్కగా ఏమన్నా కథలుంటే కథలు చెప్పండి, ఏమన్నా పాటలుంటే పాటలు చెప్పండి. స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. పిల్లలతో పాటు మీరు పక్కనే ఉండండి. మర్నాడు మళ్ళా లేచినాక స్నానాలు, కాలకృత్యాలు అన్నీ అయిన తర్వాత దేవుడికి పూజ, మళ్ళీ టిఫిన్ తిని కాలేజెస్కి, ఎగ్జామ్ సెంటర్కి బయలుదేరాలి. అయితే ఇప్పుడు ఈ సమయంలో తల్లి తండ్రి ప్రశాంతంగా కూర్చుని వాళ్ళని నువ్వు ఇలా చదవలేదు, అలా చదవలేదు, ఇన్ని మార్కులు రావాలని నెగిటివ్ వేలో వాళ్ళని విసిగించకుండా పాజిటివ్ వేలో పర్వాలేదు నాన్న, ఏమవుతుంది, ఒక 2 మార్కులు 10 మార్కులేగా పోయేది, పాస్ అయితే చాలులే, నెక్స్ట్ ఇంకోటి చూసుకుందాం అని పాజిటివ్ థింకింగ్లో వాళ్ళని చక్కగా కూల్ డౌన్ చేయండి. వాళ్ళు ఇంకా టెన్షన్ పడుతున్నప్పుడు దగ్గర తీసుకుని హగ్ ఇవ్వండి. టెన్షన్లో వాళ్ళకి పాఠాలు అవి మర్చిపోతున్నారు అనుకున్నప్పుడు, ఆ పాఠాలు వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏదో కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకున్నప్పుడు మీరు వాటిని చదివి ట్రాన్స్లేట్ చేసుకుని తెలుగులో వాళ్ళకి అర్థమయ్యేటట్టు మీరు వివరించి చెప్పండి. నేనైతే మా పిల్లలకి హిస్టరీ ఇష్టం లేదు, ఎకనామిక్స్, సివిక్స్ అలాంటి సోషల్ ఇష్టం లేనప్పుడు వాటిని నేను టెక్స్ట్ బుక్ తీసుకుని మొత్తం ఇంగ్లీషు దాన్ని ట్రాన్స్లేట్ చేస్తూ తెలుగులో చెప్పి ఉదాహరణలు కూడా ఇచ్చేదాన్ని. చక్కగా ఈ బుర్రకెక్కి వాళ్ళకి చక్కగా మంచి మార్కులతో వచ్చినాయి అన్నమాట. ఆ విధంగా మీకు తెలిసినంతలో చాప్టర్స్ తెలుగులో చెప్పండి, హిందీలో వాళ్ళ మాతృభాష ఏదైతే ఉందో అందులో చెప్పి తర్వాత ఇంగ్లీష్లో చెప్పండి. ఇంకా కొన్ని టిప్స్ కోసం manjula chintamaneni writer ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఛానల్ ఆహారాని కోసం పెట్టాను కాబట్టి పౌష్టికాహారం గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా పిల్లల్లో స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దుకోవాలి అనే టిప్స్ కోసం manjula chintamaneni writer ఆ ఛానల్లో వివరాలు ఉంటాయి. ఒకసారి చూసి నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం. జలుబు దగ్గు చేసింది కానీ పరీక్షల సమయం అర్జెంటుగా వీడియో చేయాలన్న ఉద్దేశంతో అలాగే వీడియో చేస్తున్నాను. దయచేసి మన్నించండి.
బిస్కెట్లు, చాక్లెట్లు పెట్టమన్నా అంటే ఏ పడితే అవి కాకుండా కొద్దిగా మైదా పిండి లేకుండా గోధుమ పిండితో ఉండేది, రాగి పిండి, జొన్న పిండితో ఉండే బిస్కెట్స్, మంచి కంపెనీ పాలతో ఉండే చాక్లెట్స్ లాంటివి పెట్టండి. స్వీట్స్ అయితే డాల్డా లేకుండా మంచి ఆరోగ్యమైన సున్నుండ అలాంటివి పెట్టండి. అరిసెలు, వీలైనంతగా బజ్జీలు, సమోసాలు అలాంటి బయట నుంచి వచ్చే ఆయిలీ ఫుడ్ని అంతా అవాయిడ్ చేయండి, పెట్టకండి. నేచురల్గా సహజంగా ఉండే పండ్లు, మంచి ఆరోగ్యకరమైన స్వీట్స్, నువ్వులు ఉండలు, పల్లీ ఉండలు అలాంటివి పెట్టండి. All the best to students and parents. ధన్యవాదాలు, నమస్కారం.